హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సాంబార్ చేయబోతున్నాము. మా నాన్న చనిపోయి ఈ రోజుతో 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకునిందనమాట. అయితే మే 15 అండి, మా ఇంట్లో చాలా బాధాకరమైన రోజు అని చెప్పాలి. ఈరోజు నాన్నకి ఇష్టమైన వంటకాలన్నీ వండి పెడతాం కదండి, అదే భాగంలో పెడుతున్నాను అనమాట. అందులో భాగంగానే ఈరోజు వంట వీడియో చేసి పెడుతున్నాను. సాంబార్ వచ్చేసి రెగ్యులర్గా మీరు అందరూ ఎలా చేస్తారో నాకు తెలియదు, బట్ నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. అంతకంటే ముందు ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. లైఫ్ అనేది ఎవ్వరం ఎప్పుడూ లైఫ్ లాంగ్ ఇక్కడ ఉండిపోము, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఉన్న రోజులు అందరితో బాగుండాలి అని అందరం అనుకుంటాం కదా. ఎస్, అలా ఉండడం వల్లనే ఏమో మా నాన్న నేర్పిన మంచి నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నాన్న ఎప్పుడు కూడా చిన్నప్పుడు పెళ్ళయ్యి, చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినా నాకు మళ్ళీ మా నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోలేదన్నమాట. అంటే నాకు 3 years 4 years ఉన్నప్పుడు అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ పెళ్లి చేసుకోకుండా మా అమ్మమ్మ మమ్మల్ని చూసుకునేది, మా నాన్న కూడా బాగా చూసుకునేవాడు, చాలా కష్టపడేవాడు. సో అంటే మనం మా నాన్న చిన్న దాంట్లోంచి పని చేసుకుంటూ వచ్చిన డబ్బుల్లోనే మా ముగ్గురు పిల్లల్ని మా ముగ్గురిని బాగా చూసుకునేవాడు. అందుకని నాకు కష్టం సుఖం బాగా తెలుసు అండి. మేము చిన్న డబ్బా పెట్ట దాంట్లో ఉన్నప్పటి నుంచి తడికెళ్ళిళ్ళు, తర్వాత ఆ మట్టి గోడలిల్లు, దాని తర్వాత ఇటుక పెట్టెలిల్లు, ఇలా అన్నీ చూసుకొని వచ్చాను నేను. అన్ని ఫేస్ నుంచి చూసుకొని వచ్చాను కాబట్టి నాకు లైఫ్ గురించి మంచి అవగాహన వస్తుందన్నమాట. సో అవగాహనలో భాగంగానే ఎవరైనా సరే కష్టపడుతుంటే నా వంతు ఏమైనా హెల్ప్ అయితే మాత్రం డెఫినెట్గా చేస్తాను. డబ్బు సహాయం చేస్తే ఒక రోజు 2 రోజు అవుతుందేమోనండి, కానీ నేనైతే వాళ్ళకి ఆర్థికంగా ఎవ్రీ మంత్ ఏదైనా వర్క్ చూపిస్తే, ఏదైనా పని వాళ్ళకి తగ్గట్టు పని చూపిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఒక భరోసా ఉంటుంది. ఆ విధంగా ఇష్టపడతానన్నమాట. అందులో భాగంగానే నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో పిల్లల గురించి మెసేజ్ పెడతా ఉంటారు. మా పాప ఇంత ఏజ్ ఉంది, మా బాబు ఎంత ఏజ్ ఉన్నారు, జబర్దస్త్లో ఉంటే చెప్పండి అని అంటారు. జబర్దస్త్లో నేనేమో ఆ మెయిన్ లీడ్గా చేసింది ఏం లేదులేండి, ఎప్పుడో చేశాను. నాకు పరిచయాలు ఉన్నారు, కాకపోతే వాళ్ళు అడిగినప్పుడు చెప్తాను తప్పితే పర్టికులర్గా దానికే చెప్తానని లేదండి. ఏదైనా సీరియల్కైనా సినిమాకైనా ఎవరైనా ఒక అవకాశం ఉంది, ఎవరైనా ఉన్నారా చందు గారు అని కొంతమంది మేనేజర్స్ మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి అడుగుతూ ఉంటారు. ఈరోజు కూడా కరెక్ట్గా అడిగారు, జెమినీ సీరియల్కైనా అడిగారు. సో వాళ్ళకు కూడా కొంతమంది ఫొటోస్ పెట్టారనమాట. వాళ్ళు ఫోటో పెట్టితే ఎందుకు జెన్యున్గా ఉన్న వాళ్ళే ఫొటోస్ అడుగుతారు, వాళ్ళకి ఫొటోస్ పెడతాను. వాళ్ళు ఒకవేళ మళ్ళీ కాంటాక్ట్ అయితే వాళ్ళ ఫాదర్ నెంబర్ ఇస్తాను, వాళ్ళు వాళ్ళతో డీల్ చేసుకుని వెళ్ళిపోతారు. నేను చేసే హెల్ప్ అయితే ఇది అవుతుంది. అలాగే ఎవరికైనా వర్క్ కావాలి, పని చేసుకొని బ్రతకాలి అనుకునే వాళ్ళకి కూడా నా వంతు నేను ఎంత వీలైతే అంత చేస్తా, ఎంత వీలైతే అంత చేస్తూ ఉంటానండి. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి జీవితంలో కష్టాలు వాళ్ళవి, ఎవరి జీవితంలో సుఖాలు వాళ్ళవి. ఎవరి బాధ చెప్పుకుంటే తరుగుద్ది అనుకుంటాను కానీ అనుభవించే వాడికి ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది. ఇంకొకటి, మీకేంటి డబ్బున్నోళ్ళు అనుకుంటాం కానండి, అప్పుడు నేను కూడా ఒకప్పుడు అనుకునేవాడిని, కార్లు, డాబాలు, మేడలు అన్ని వాళ్ళని చూసి చాలా డబ్బున్న వాళ్ళు వీళ్ళకి ఏం కష్టాలు ఉండవేమో అనుకుంటాం. కానీ నాకు ఒక స్థాయికి వచ్చాక తెలుస్తుందండి, ఎవరికి ఉండేవి వాళ్ళకే ఉంటాయి. సో అదనమాట. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఫస్ట్ నుంచి మా నాన్న పనికి పోయి వచ్చి సాయంత్రం మా నాన్న వచ్చేటప్పుడు చికెన్ తీసుకుని వస్తే ఆ చికెన్ అమ్మ అమ్మ వండితే ఆ దీపం పెట్టుకొని తిన్న రోజులు ఇప్పటికీ నాకు గుర్తే, ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఈరోజు మనం ఒక స్థాయిలో ఉన్నాము అని కదా అని చెప్పేసి మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ స్థితిని మర్చిపోకూడదు, ఆ స్థితిగతుల్ని మర్చిపోకూడదు. ఇదేదో మీరు మంచి చెప్పాలనో మంచి చేయాలనో లేకపోతే నన్ను మంచి అనుకోవాలనో నేను చెప్పడం లేదు. కొంతమందికైనా జ్ఞానం రావాలండి. ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తారంటే మిడిమిడి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది సోషల్ మీడియాలో కావచ్చు లేదా బయట కావచ్చు, సడన్గా వాళ్ళకు ఒక పేరు ప్రతిష్ట వచ్చినప్పుడు, అంటే ఒక పేరు అనేది వచ్చినప్పుడు వెంటనే వాళ్ళలో ఒకలాంటి లుక్లో చేంజ్, అహంకారము, మాట ధోరణిలో చేంజ్ ఇలా వస్తున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. బట్ కానీ అలాగే ఒక సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళకి చాలా హడావుడి నడుస్తూ ఉంటుంది. వాళ్ళని బాగా ఈవెంట్స్కి పిలుస్తారు, చాలా ప్రోగ్రామ్స్కి పిలుస్తారు. ఆ వారం రోజులు ఒక నెల రోజులు ఫుల్ హవా నడుస్తుంది, ఎక్కడ పోయినా డబ్బులు వస్తూ ఉంటాయి. కానీ తర్వాత ఆ సెలబ్రిటీ హోదాకి అలవాటు పడిపోయి మంచి లైఫ్ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఉన్న డబ్బును మొత్తం బిల్డప్లకి, అంటే డ్రెస్సులకి, మనం బతికే దానికంటే ఎక్కువ హై ప్రొఫైల్ బతుకులు బతకాలన్న ఆలోచనతో ఎక్కువగా ఖర్చు పెట్టేసుకొని ఉన్న డబ్బుల్ని దాచుకోకుండా తర్వాత ఎటు కాకుండా అప్పులు పాలయ్యి ఆ అప్పులు తీర్చలేక సర్వనాశనం అయిపోయిన వాళ్ళని కూడా నేను చూశాను. సో ఇదన్నీ కూడా నేను చూస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు కింద కూర్చొని తింటాను, పైన మంచం మీద కూర్చుంటాను. నా పిల్లలకైనా అంతే. యోధాకి అననికి ఒకటే చెప్పాను, చదువు అనేది చాలా ముఖ్యమైనది. చదువు ఉంటే రేపు తల్లిదండ్రి పక్కన తోడున్నా లేకపోయినా చదువు అనేది ఆడపిల్లలకి తోడుగా ఉంటే ఆ చదువు అనేది వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. చదువు ఉంటే ఏదో ఒక జాబ్ చేసుకొని బతుకుతారన్న నమ్మకం ఉంటుంది. తల్లిదండ్రులు అనే వాళ్ళు ఎప్పుడు ఉండరు కాబట్టి. అలాగే ఒక విద్య అనేది ఉంటే, ఒక ఆర్ట్ అనేది ఏదో వచ్చి ఉంటే ఆ ఆర్ట్ అయినా సరే వాళ్ళని బతికిస్తుంది. సో ఈరోజు నేను చదువుకోకపోయినా మా నాన్న మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ నాకు చిన్నప్పుడు చూసిన హెల్ప్ వల్ల, అంటే ఎంకరేజింగ్ వల్ల నేను ఒక డ్యాన్స్ నేర్చుకోవడం, ఆ డ్యాన్స్ స్కూల్ పెట్టుకోవడం, డ్యాన్స్ పిల్లలకి నేర్పించుకోవడం, డ్రాయింగ్ నేర్పించడం, టీచర్ లాగా స్కూల్లో వర్క్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల నాకేంటంటే నాకు ఒక జీవన ఉపాధి అనేది నాకు చదువు వల్ల కాకపోయినా, చదువు లేకపోవడం వల్ల, చదువు లేకపోయినా బాధపడకుండా ఉన్న వాటిల్లోనే బట్టల షాప్లో పనిచేశాను, ఐస్ క్రీమ్స్ అమ్మాను. ఇక్కడ ఖమ్మంలో రాజా ఐస్ క్రీమ్ అని ఉండేది, ఐస్ క్రీమ్ అమ్మాను. బట్టల షాప్లో ఉమామహేశ్వర టెక్స్టైల్స్ ఏమో ఉంటుందని నాకు చిన్నప్పుడు గుర్తు, అక్కడ వర్క్ చేశాను. దాని ఖమ్మం కమాన్ బజార్లో. దాని తర్వాత నేను ఆర్ట్ చిన్నపిల్లలకి డ్రాయింగ్ నేర్పించేవాడిని, దాని తర్వాత డాన్స్ క్లాస్ నేర్పించేవాడిని. ఇలాగ ప్రతిదీ జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాను. తర్వాత లిరిక్స్ రాసి పాటలు రాశాను. అంటే ఎక్కడా కూడా నేను నాకు ఏదైనా సరే ఒక రూపాయి వస్తుంది నిజాయితీగా ఉంటే నాకు వచ్చిన కళని ప్రదర్శిస్తూ నేను ముందుకు వెళ్ళాను తప్ప ఏ రోజు కూడా ఎవరి ముందు తల వంచలేదు. ఇది ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే ఇవంతా కూడా మా నాన్నని చూసి నేను నేర్చుకున్నాను. మా నాన్న చాలా కాన్ఫిడెన్స్గా ఉండేవాడు. సైకిల్ మీద వెళ్ళినా కానీ రాయల్టీగా అంటే ఆ ధీమా కనిపించేది. ఎందుకంటే తప్పు చేయకపోతే మనం ఎవరికి భయపడక్కర్లేదు అని చెప్పేసి ఇదిగా మాట్లాడేవాడు అనమాట. అంటే మా నాన్న <clears throat> అదేంటి చెప్పాలంటే విప్లవ భావాలు ఎక్కువగా ఉండేవి నాన్నకనమాట. సో, నాన్న దగ్గర నుంచి నేను నేర్చుకునేది ఏంటంటే చాలా ఇదిగా ఉండేవాడు నాన్న. అలాగే దాని తర్వాత నాన్న ఒక వయసు వచ్చిన తర్వాత అన్నీ కొంచెం కొంచెం మర్చిపోవటము, చిన్నపిల్లగాడి మనస్తత్వం అయిపోయిన తర్వాత నాన్నని చంటి పిల్లాడి కంటే ఎక్కువగా చూసుకున్నాం నేను, అన్నయ్య అందరం, మా అక్క అందరం చూసుకున్నాం. కానీ చెప్పాం కదండి, ఏదైనా తినే రాత లేకపోతే మనం ఏం చేయలేము. మా నాన్న ఎన్ని రోజులు ఉండాలో జీవించాలనేది ఆ రాత అంతవరకే ఉందేమో, ఆ క్షణంలో వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోవడం జరిగిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా ఒక నెల 2 నెలల వరకు నేను మనిషిని అవ్వలేదు. Because ఎందుకంటే నాన్నతో నేను చాలా క్లోజ్గా ఉంటాను. అంటే మాకు అమ్మ చనిపోయిన తర్వాత ఇంకా నానే కాబట్టి ఇంకా నాన్నతో ఆ బాండింగ్ అంటే ఇంకెవరున్నారు, నా చిన్నప్పుడు నేను పుడితే చూసినప్పుడు ఉన్న వాళ్ళు ఎవరుంటారు, నాకు మా నాన్నే కదా ఫస్ట్, మా అమ్మ మా నాన్న. సో నా పుట్టుక దగ్గర నుంచి నా ఇప్పుడు ఎదుగుదల వరకు చూసింది మా నాన్నే కాబట్టి నాన్న లేకపోయేసరికి నేను చాలా చాలా బాధపడ్డాను. అండ్ ఇంకోటి ఏంటంటే దయచేసి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి చెప్పేది ఒకటే, గౌరవించడము ఒకటే కాదు. ఒక వయసు వచ్చాక కొంతమంది పిల్లల్ని చూస్తున్నారు, ఎవరు తప్పో నాకు తెలియదండి. చదువు కోసం బాగా చదివిస్తున్నాం పిల్లల్ని, చదివిస్తున్నాం చదివిస్తున్నాం చదివిస్తున్నాం, ఎక్కడికెక్కడికో వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు. తర్వాత చాలామంది పేరెంట్స్ ఒక దగ్గర ఉండిపోతున్నారు. వాళ్ళ ఉన్న చోటికి వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు, వీళ్ళు ఉన్న చోటికి వాళ్ళు రాలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటండి? ఒక వయసున్నంత వరకు ఓకే తల్లిదండ్రులకి, తర్వాత పరిస్థితి ఏంటి? వాళ్ళు రాలేకపోతున్నారు, వీళ్ళు చూసుకునే వాళ్ళు ఎవరు? అంటే ఇదేనా రిలేషన్షిప్ అంటే ఇదేనా, ఇంతవరకేనా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరిని ఎవరు తప్పు పట్టడం లేదండి, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. కానీ ఏంటిది, ఎక్కడి వరకు వెళ్తున్నాం, ఈ దేనికి వెళ్తున్నాం, ఎటువైపు వెళ్తున్నాం అనేది నాకు ఇది అనిపించింది. బట్ నేను చదువుకోకపోవడం వల్లనే ఏమో నాన్న అయితే నేను దగ్గరుండి బాగా చూసుకోగలిగానా అనిపించింది నాకు ఒకసారి. కానీ కొంతమందికి, ఎంతోమందికి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది, కానీ పాపం ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉండాల్సి వస్తుంది. వాళ్ళది తప్పేం కాదు, ఎందుకంటే వాళ్ళకి భార్య పిల్లలు వాళ్ళ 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 జీవనం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళది అలా స్టార్ట్ అవుతుంది. సో ఇందులో తల్లిదండ్రులు తప్పు కాదు, పిల్లలు తప్పు కాదు, అంటే జీవనం ఇలానే ఉంటుందేమో. సో మళ్ళీ అందరూ కలిసి ఉండే ఉమ్మడి కుటుంబాల ఫ్యామిలీలు అందరూ కలిసి ఉండే రోజు ఎప్పుడు వస్తుందో, వస్తుందా రాదా అనేది నాకు ఇంకా అనిపిస్తుందండి. అలా ఉంటే బాగుండు. ఇప్పటికీ కొంతమంది ఉమ్మడి కుటుంబంగా ఉన్న వాళ్ళని ఇప్పటికీ నేను చూస్తున్నానండి. కొన్ని కొన్ని కుటుంబాలు ఉన్నాయి ఇప్పటికీ ఒకే తాటి మీద నడిచేది. అలా ప్రతి ఒక్కళ్ళు ఉండాలనుకుంటున్నాను. బట్ కానీ నాకు తెలిసి ఇంకా సాధ్యం కాకపోవచ్చండి. ఎందుకంటే ఎవరి బాధ్యతలు వాళ్ళు, ఎవరి పిల్లలు వాళ్ళు, ఎవరి ఫీజులు వాళ్ళు, ఇంకా తప్పదు. బాధ్యత రీత్యా పెరుగుతున్న నిత్యావసరాల రీత్యా ఖచ్చితంగా ఎవరి బాధ్యతలు వాళ్ళు ఉండాలి. దూరంగా ఉంటే ప్రేమలు ఉండవా అనొచ్చు. దూరంగా ఉంటే ప్రేమల గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. ఏదైనా ఇప్పుడు తల్లిదండ్రులు ఎక్కడెక్కడో ఉన్నారు, పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు. వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు తల్లిదండ్రులను చూడాలని, ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినా మనిషిని పెట్టి చేపించవచ్చు. కానీ తల్లిదండ్రులు పిల్లలు ఉన్నది వేరుగా ఉంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, మా ఫోటోని అంతా కూడా నీట్గా తుడిచారు అన్నను, మా అల్లుడు వీళ్ళందరూ కలిసి. కానీ ఇలాంటి రోజు రాకూడదండి. మన కళ్ళ ముందున్న మనుషులు కనపడకుండా పోతే వాళ్ళ ఫోటోలకి మేము దండలేసి ఇలాంటి చేసే రోజు అంటే చాలా బాధాకరం. చిన్నప్పుడైతే నాకు ఈవినింగ్ అయితే చాలు మా అమ్మమ్మ ఏడ్చేదండి. మా అమ్మ గుర్తొచ్చి భయపడిపోయేవాడిని అసలు. నాకు తెలియని తెలియని వయసులో అమ్మ చనిపోయినప్పుడు పాలు అవన్నీ ఇంకా నేను చెప్పలేను, అంత బాధను అనుభవించాను. దాని తర్వాత మళ్ళీ మా నాన్నని, మా అమ్మమ్మ చనిపోయినప్పుడు చాలా బాగా ఏడ్చాను. అంటే అమ్మమ్మ అంటే నాకు అమ్మ తర్వాత ఇక అమ్మే. ఆమె అమ్మమ్మ అని ఎప్పుడూ ఏ రోజు పిలవలేదు నేను, అమ్మమ్మ అనే పిలుస్తాను అనమాట. అమ్మమ్మ అని పిలవను, అమ్మ అమ్మ అనే పిలుస్తాను. ఆమె చనిపోయినప్పుడు కూడా బాధపడ్డాను. కానీ ఒకటి ఈ మధ్యకాలంలో నేను కొంతమందిని గమనిస్తుంది ఏంటంటే, డబ్బున్న బంధుత్వాలనే ఎక్కువగా ఆదరిస్తున్నారండి కొంతమంది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి డబ్బు లేదనుకోండి, వాళ్ళని పిలవరు సరిగా, ఇంటికి కూడా పిలవరు వాళ్ళని, సరిగా వాళ్ళతో సరిగా మాట్లాడటం కూడా ఉండదు కొంతమంది. డబ్బు ఉంటే వాళ్ళు సరిగా వీళ్ళని పట్టించుకోకపోయినా వీళ్ళే వెళ్ళి వాళ్ళని పక్కన వెళ్ళి తిరుగుతూ ఉంటారు కొంతమంది. సో ఇలాంటి బంధుత్వాలు ఉన్న, బంధుత్వ మనస్తత్వం ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. అలాగే ఎటువంటి డబ్బు లేకపోయినా ఎప్పుడూ ఒకేలాగా చూసుకునే వాళ్ళని కూడా నేను చూశాను. సో రకరకాల మనుషుల మధ్య మనం తిరుగుతున్నాం కాబట్టి రకరకాల వ్యక్తిత్వాలు తిరుగుతూ ఉంటారు. అలాంటిది మా నాన్న వ్యక్తిత్వం నాకు, ఎందుకంటే మా నాన్న మాతో చాలా బాగుంటాడండి. మీ నాన్న కాబట్టి మీతో అలా ఉన్నాడేమో అనొచ్చు. అఫ్కోర్స్ మా నాన్న మాతో బాగుంటే కదండి నేనుండే విధానం మీకు నచ్చుతుంది. ఇప్పుడు మా ఇంట్లో సరిగా నన్ను పెంచకపోయి ఉంటే, మా నాన్న సరిగా లేకుంటే, మా అమ్మ సరిగా లేకుంటే నేను ఎలా పెరిగేవాడినో మరి నాకు తెలీదు. సో ఎందుకంటే నేను చాలా మాస్లోంచి వచ్చానండి, చాలా మాస్ ఏరియా నుంచి, మాస్ దగ్గర నుంచి వచ్చిన వాడిని నేను. ఈరోజు అసలు చాలామంది తెలియదు నేను సెటిల్ అవుతానన్న. నేను నా పెళ్ళప్పుడు, నాకు పెళ్ళి అవుతుంటే చాలామంది హేళనగా నా పెళ్ళికి వచ్చి కూడా నవ్వారు. అంటే వీడు సెటిల్ అవుతాడా, వీడు డ్యాన్స్లు వేసుకునేవాడు, వీడికి పెళ్లి చేశారు, వీడేంటి, వీడి లైఫ్ ఏంటి అని చాలామంది నా పెళ్ళికి వచ్చి కూడా హేళన నవ్విన వాళ్ళు ఉన్నారండి. నేను విన్నాను. కానీ ఈరోజు నేను కష్టపడ్డాను మా అనొచ్చు కొంతమంది, మీ పాపకి డబ్బులు వస్తాయి కదా మీకేంటి ఎన్నో చెప్తారని. పాపకి నేర్పించడం, డ్యాన్స్ నేర్పించడం, యాక్టింగ్ నేర్పించడం, తన ఇష్టాన్ని గౌరవించడం ఎన్నో ఉంటాయండి. చాలా రకరకాలుగా ఉంటాయి. పెళ్ళిళ్ళు సెటిల్ అవ్వాలంటే ఊరికనే అవ్వదు ఏదైనా సరే. సో నేను చెప్పే విధానం అన్నీ కూడా నేను నేర్చుకున్నాను. ఈరోజు ఇలా మంచి స్థాయిలో ఒక సొంత ఇల్లు, సొంత కారులో అప్పు లేకుండా బ్రతుకుతున్నానండి. చాలా సంతోషంగా ఉంది. వీటికన్నిటికీ కూడా సహకరించిన వాటి నా యూట్యూబ్ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కళాకారుల్ని మీరు ఎప్పుడు ఆదరిస్తారన్న విషయాన్ని మీరు ఒకసారి మళ్ళీ మెన్షన్ చేశారు. సో మా అక్క వచ్చిందండి. మా అక్క ఓటేసి డైరెక్ట్గా ఇటువైపు వచ్చిందనమాట. మళ్ళీ అన్నయ్య వాళ్ళు పిలిచారు. అన్నయ్య వాళ్ళ దగ్గర కూడా ఇటు నుంచి ఇటు వెళ్తానని చెప్పిందనమాట. అన్నయ్య వాళ్ళు కూడా ఉదయాన్నే నాన్నగారికి కొలుపు చేసుకోవడం జరిగింది. సో అన్నయ్యకి ఏమో గవర్నమెంట్ జాబ్ కదండి, కొంచెం రావటం కుదరదు అనమాట. అన్నయ్యకి వదిన ఒక్కటే ఉంటారు, పిల్లలు చదువు రీత్యా దూరంగా ఉంటారు కదా. సో దానివల్ల అందరం ఒకేసారి కలుసుకోవడం కుదరట్లేదు. మళ్ళీ మన దేవుణ్ణి పెట్టుకుంటాం కదండి, అప్పుడు అందరం కలుసుకుంటాము. అంటే కుదరట్లేదండి. ఎవరి పనులు వాళ్ళకు ఉండడం వల్ల, పాపం ఎవరి బాధ్యతలు వాళ్ళ వల్ల ఎవరికి కుదరట్లేదు అనమాట.
సో మా అన్నయ్య మా వదిన కూడా అక్కడ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో కొలుపుకున్నారు, మేమేమో మా ఇంట్లో చేసుకున్నాము. ఫస్ట్ సంవత్సరీకం మాత్రం అందరం కలిసి పెద్ద గ్రాండ్గా చేసాము అదనమాట. మా నాన్న ఉన్నంతకాలం ఒక పెద్ద దిక్కు ఇంట్లో ఉంటే ఆనందం వేరు, ఆ లుక్ వేరండి. అలాగే మా సునీత కూడా బాగా చూసుకునేది, మా వదిన బాగా చూసుకునేది, మా అన్నయ్య మా అక్క అందరం బాగా చూసుకున్నాము. ఉన్న రోజులు ఆయనకి ఎటువంటి లోటు లేకుండా సరదాగా చూసుకున్నాము. సడన్గా జరిగిపోయింది. భగవంతుడు అనుకున్నాడేమో ఇంకా మంచం మీద పడేస్తే ఎవరితో చేతలు చేయించుకోవద్దు అని అనుకున్నాడేమో, తీసుకెళ్ళిపోయాడు అని అనిపిస్తుంది నాకు. సో కానీ తల్లిదండ్రులు ఉండడం, వాళ్ళు కళ్ళ ముందు కనపడటం అనేది ఒక వరం అండి. ఒకసారి ఊహించుకోండి, కళ్ళ ముందు కనిపించే వాళ్ళు కనిపించకపోతే అది నరకంగా అనిపిస్తుంది. ఒక్కసారి మాయమైపోతే అట్లా ఉంటుందన్నమాట. నాకు చెప్తున్నప్పుడు కూడా బాధ అనిపిస్తుంది. మా నాన్న నిజంగా గ్రేట్ పర్సన్ అండి. ఒక చిన్నప్పుడు తల్లి అంత జరిగినా కానీ మళ్ళీ మ్యారేజ్ చేసుకోకుండా మమ్మల్ని చూశాడు మా నాన్న. సో నాకు నాన్నంటే చాలా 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 ఇష్టం. అలాగే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను గౌరవిస్తూ మంచిగా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్కారం. నేను మీ చందు అండి. Thank you.